కార్తీక్ దీప వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో ఇంట్లో శ్రీధర్ కాశీ వాళ్ళు ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీధర్ కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు దాకా కృష్ణుడు లే కురుక్షేత్రంలాగా ఈ యుద్ధం వారు వన్ సైడే అయిపోయిందిరా, ఇక నువ్వు నువ్వు వచ్చావు కదా న్యాయం చెప్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే శ్రీధర్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం కాశీ ఏంటి ఇక్కడికి వచ్చాడు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే వాడు మారిపోయాడు, ఇప్పుడు అన్నీ బాగానే చేసుకుంటాడు, తనని క్షమించండి అని మీ అత్తయ్య నాతో చెప్తుందమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే కాశీ వైపు చూస్తూ అవునా మారిపోయినట్లుగానే ఉన్నాడు కదా, సరే అయితే క్షమిద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ మాత్రం అలా ఎలా కుదురుతుంది, వాడు మారిపోయాడు, మంచి ముత్యంలాగా బయటకు వచ్చాడు అని మీ అమ్మ నమ్ముతుంది కదా, అలాంటప్పుడు మీ అమ్మ కూడా నన్ను క్షమించాల్సి ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీధర్ మాత్రం అవును నే తను తప్పు చేశాడు, మారిపోయాడు, మంచిగా అయిపోయాడు, క్షమించమని అడుగుతుంది. అలాగే నేను తప్పు చేశాను, మారిపోయాను అని తన దగ్గరికి వచ్చి క్షమించమని అడిగితే తను క్షమించను అని నన్ను పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఎలా కుదురుతుంది చెప్పు, తను తప్పు చేశాడు క్షమించమంటుంది, నేను తప్పు చేశాను తనని క్షమించమని చెప్పండిరా మీరైనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన మాత్రం మీ తప్పు వేరు వాడి తప్పు వేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీధర్ మాత్రం ఎవరు తప్పు చేసినా సరే తప్పే అని మీరు అనుకుంటున్నారు కదా, అలాంటప్పుడు నన్ను కూడా తప్పు చేశాను అని అనుకుంటే క్షమించి మళ్ళీ నన్ను ఎప్పటిలాగే నీ భర్తగానే ఉండనివ్వచ్చు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దగ్గరికి వచ్చి చెప్పరా నువ్వే న్యాయం, ఇప్పుడు ఏం చెప్తావురా కార్తీక్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నేను మా అమ్మ నిర్ణయాన్ని అవును అంగీకరిస్తాను, మా అమ్మ ఏది చెప్తే నేను అదే కరెక్ట్ అనుకుంటాను, ఎందుకంటే తను నా కన్న తల్లి, నన్ను కొడుకు కన్నా చాలా బాగా ఎంతగా పెంచిందో చిన్నప్పటి నుండి నాకు తెలుసు కాబట్టే నేను మా అమ్మ అమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా సరే దే దానికి నేను అంగీకరిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే ఇప్పుడు చెప్పు కాంచన, నువ్వు ఏం చెప్తావు, నేను దాసుని క్షమించాలి అంటే నువ్వు నన్ను క్షమించాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. కార్తీక్ కూడా నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా సరే దానికి అంగీకరిస్తాను అంటున్నాడు కదా, ఏం చెప్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే లేదు, నా తను నా మీద అంత నమ్మకం ఉంచినప్పుడు నా మాట మీద కూడా నాకు నమ్మకం ఉండాలి కదా, నేను మిమ్మల్ని ఎప్పటికీ క్షమించలేను అని చెప్పేసి అయితే అంటూ బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ కూడా చూసావరా మీ అమ్మ ఎలా మాట్లాడుతుందో, ఇలాగ నేనెవరా నన్ను మాట్లాడి నన్ను ఎంత బాధ పెడుతుందో అని చెప్పేసి అయితే అంటూ దాస్ అయితే బాధపడుతూ ఉంటాడు.